ఉత్తరప్రదేశ్లో మహిళా ఐపీఎస్ పోలీస్ అధికారి. నేరస్తులకు ఆమె సింహ స్వప్నంలా ఉండేది. ఆమె పేరు చెబితే గూండాలకు, రౌడీలకు వెన్నులో వణుకు పుట్టేది. అందుకే ఆమెను అభిమానులు లేడీ సింగం అని పిలిచేవారు. డ్యూటీలో ఉంటే ఆమె ఎంతో కఠినంగా ఉండేవారు. ఎలాంటి పొలిటికల్ ఒత్తిడి వచ్చినా ఏ మాత్రం భయం లేకుండా సొంత నిర్ణయాలు తీసుకుంటారు. సినిమాల్లో చూపించే ఒక పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ ఎలా ఉంటారో అచ్చం అలాగే ఉంటుంది ఆవిడ. అలాంటి ఉన్నతాధికారి ఒక కేటుగాడి చేతిలో దారుణంగా మోసపోయింది. వివరాల్లోకి వెళ్తే ఉత్తరప్రదేశ్ 2012 బ్యాచ్ ఐపీఎస్ ఆఫీసర్ శ్రేష్ఠ ఠాకూర్ గజియాబాద్లో డిఎస్పీగా పనిచేస్తున్నారు. డ్యూటీలో ఆమె ఎంతో స్ట్రిక్ట్ ఆఫీసర్గా పేరు తెచ్చుకున్నారు. మాఫియా నేరస్తుల విషయంలో యూపీ సర్కార్ తీసుకుంటున్న నిర్ణయాలు ఎలా ఉంటున్నాయో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. సీఎం యోగి ఆదిత్యనాథ్ ఇటీవల వరుసగా మాఫియా డాన్లను ఏరిపడేస్తున్న వార్తలు మనం వింటూనే ఉన్నాం. రాష్ట్రంలో నేరాల సంఖ్య తగ్గించేందుకు బుల్డోజర్ చర్యలను కొనసాగిస్తున్నారు. అంటే నేరాలు చేసిన వారికి సంబంధించిన స్థిరాస్తులను బుల్డోజర్తో ధ్వంసం చేయడం. దీంతో చాలామంది నేరస్తులు తమ తప్పులు ఒప్పుకొని పోలీసులకు సరెండర్ అవుతున్నారు. ఇక గజియాబాద్లో డిఎస్పీగా శ్రేష్ఠ ఠాకూర్ కూడా నేరస్తుల విషయంలో కఠినంగా ఉంటూ నేరాల సంఖ్య చాలా వరకు తగ్గించారని టాక్. ఎంత గొప్పవారైనా చిన్న చిన్న విషయాల్లో పొరపాటు చేస్తుంటారని అంటారు. శ్రేష్ఠ ఠాకూర్ అంత ఉన్నత విద్యావంతురాలైనప్పటికీ ఓ విచిత్రమైన పరిస్థితిలో కేటుగాడి వలలో చిక్కుకున్నారు. ఓ మ్యాట్రిమోనియల్ వెబ్సైట్లో రోహిత్ రాజ్ అనే వ్యక్తిని చూసి ఇష్టపడ్డారు. తాను 2008 బ్యాచ్కి చెందిన ఐఆర్ఎస్ అని, రాంచీలో డిప్యూటీ కమిషనర్గా విధులు నిర్వహిస్తున్నా అంటూ చెప్పాడు. రోహిత్ రాజ్ చెప్పినవన్నీ నమ్మి శ్రేష్ఠ ఠాకూర్ 2018లో అతన్ని వివాహం చేసుకుంది. పెళ్ళైన కొన్నాళ్లకే తన భర్త మోసగాడని, తాను దారుణంగా మోసపోయానని గ్రహించింది. వాస్తవానికి రాంచీలో రోహిత్ రాజ్ అనే ఐఆర్ఎస్ అధికారి ఉన్నారు, కానీ ఆయన శ్రేష్ఠ భర్త కాదు. ఇటీవల రోహిత్ రాజ్ తన భార్య శ్రేష్ఠ పేరు చెప్పుకొని దందాలు చేయడం మొదలుపెట్టాడు. ఈ విషయం గురించి తెలుసుకున్న ఆవిడ గజియాబాద్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు అతను అరెస్ట్